కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత లాగిన దూరము 4750 అడుగులు. 4750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. mkm bulls, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జైష్ణవ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా మీ జత రావాలండి. ఆ తదుపరి అలివేలమ్మ తల్లి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ ఆశీస్సులతో, వెంకటరమణ గారి ఆశీస్సులతో గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు టోకెన్స్ అవసరం లేదు. అక్కడ రైతులు ఎవరైంది తెలుసు వారికి, భోజనం పెట్టేవారికి, ఇతరులు వెళ్ళినా ఎలా చేయరు. కాబట్టి ఆ జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు వారి టీం వారు మాత్రమే వెళ్ళాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ల రామ్మోహన్ రావు గారు, తండ్రి వెంకట నర్సయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సాయి బాలాజీ నర్సరీ ప్రొపరేటర్ అత్తులూరి పాపారావు గారు, చందర్లపాడు, శ్రీ సాయి బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ కామసాని నరసింహారావు గారు, కలకోట వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రాటకొండ నాగభూషణం గారు, వెంకటగిరి గారి జ్ఞాపకార్థం రాటకొండ రాంప్రసాద్ గారు, నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కన్నేటి వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని ఉప్పు వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల ముత్యం పెదభిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్యం కాంతారావు గారు, నరసింహారావు గారు, శ్రీ యార్లగడ్డ కనకారావు గారు, పెద్దపాడు, పశ్చిమ గోదావరి జిల్లా వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రదర్శన పూర్తయిన వెంటనే మరో జతతో ప్రదర్శన పూర్తవుతుంది. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా కన్సలేషన్ బహుమతిని కూడా బహుకరిస్తున్నారు ఏడవ జతకి శ్రీ లక్ష్మీ పేరంటాళ్ళమ్మ తల్లి పశు ప్రదర్శన కమిటీ వారు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో 10,000 రూపాయల బహుమతిని బహుకరిస్తున్నటువంటి ముత్యం కాంతారావు గారు, వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ రెండు దూళ్ళు కూడా గట్టిగానే ఉన్నాయి.
గట్టిగా ఉంది మరి.
వచ్చిన ఈ రెండు దూళ్ళు కూడా గట్టిగానే ఉన్నాయి. తిరగైనా సరే దూళ్ళు రెండు గట్టిగా ఉన్నాయి అంటున్నారు. వీళ్ళు సెకండ్కి వస్తారేమో, ఫస్ట్ రాలేదని సెకండ్కి వస్తారు వీళ్ళు.
ఎర్రగొడ చూపించట్లేదు, ఎర్రగొడ చూపించట్లే, ఎర్రగొడ చూపించట్లేదు. హలో, ఆగిపోయినా ఎద్దుల పందాలు కాదు, రేపు వచ్చి రేపు బాగా, రేపు బాగా జాగ్రత్త పో, వస్తున్నాలే. రేపు వచ్చి ఎద్దుల పందాలు కట్టి మన జేబీ వెళ్తాం, మన జేబీ పోయినాడు.
నాకు 20 రూపాయలు డబ్బులు ఎప్పుడు వస్తాయి చెప్పు, నేను ఇస్తాను. ఎప్పుడు ఇస్తావు? డబ్బులు కావాలబ్బాయి, డబ్బులు ఇస్తే
అదే డబ్బులు పట్టుకొని వస్తానని చెప్పా, బట్టలు ఎగుతుంది బాగానే. బాయ్
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలండి.
బాయ్, నాన్న నాన్న నేను ఉన్నాడు, ఎద్దులు వస్తున్నాను, రేపు వచ్చి. ఏంద్రా ఏడా నాన్నతో ఎత్తున్నా. బాయ్.
ముత్యం పెద్ద భిక్షం గారి కుమారుల ముత్యం కాంతారావు గారిని, ముత్యం నరసింహారావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇంకోటి కోటి ఏనా మన పిలువు ఐసోని ఐసోని పిలువు.
కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాం. కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ గుడి ప్రాంగణంలోకి
ఈ కాచ కాచమండా
కుడివైపు గిత్త నల్ల గిత్త యోధ, దాపటి గిత్త ఎల్ల గిత్త రాముడు.
కుడివైపు గిత్త యోధ, దాపటి గిత్త ఎల్లగిత్త రాముడు. mkm bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా. ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ పూసపాడు. 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. బాబా లైన్ అవతలకి వెళ్ళాలి మీరు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అర్థం కాల.
చెన్నాకొల్లు ఒక చేతితో,
కానీ నేను దేంట్లో టైపింగ్లో పెట్టినా, అది పిన్ చేయి కామెంట్లో.
ఒక చేతితో చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, సూది బ్రదర్స్ ఇంకొల్లు, ఏలూరు లిఖితా చౌదరి గారు, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న అట్లన్నా వెనక్కి కూర్చో కొంచెం నువ్వు.
ఆఖరి జత వారు రావాలి. అలివేలమ్మ తల్లి ఆశీస్సులతో దేవినేని రమణ గారి ఆశీస్సులతో రమణ యూత్, గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రావాలి మీ జత.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు మీ జత రావాలండి, తీసుకురావాలి త్వరగా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. 5 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషముల ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 1 నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ట్రాక్టర్ రావాలండి. వెంకటేశ్వరరావు గారు ట్రాక్టర్ తీసుకురండి. సమయము పూర్తయినది. mkm bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు సూది జేష్మ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం ప్రకాశం జిల్లా వారి జత బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3750 అడుగులు. 3750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.